സെറ്റ് ഗുഡ് ഇവിടെ അത് ട്രാൻസ്ലേറ്റ് ചെയ്യണം Sri Ravan Garu, PCC President. Sri <laughs> Manikrao Takre, the ICC in charge of Telangana. Sri Madhu Yakshi Gaud, Chairman of the Campaign Committee. Shivai Choudhury, other leaders of the Telangana Pradesh Congress Committee, leaders of the Christian community in Telangana, pastors, priests and other religious leaders, and my dear friends of the Christian community, I am very happy to meet you today. అండ్ బ్యూట్ యూ మీ అందరి కలవడానికి ఎంతో సంతోషంగా ఉంది క్రైస్తవుల పెద్దలందరితోనే అందరి చెప్పుకోటి గట్టిగా ఐఎమ్ నాట్ ఏబుల్ టు స్పీక్ టు యూ ఇన్ తెలుగు ఆర్ హిందీ మరి తెలుగులో కానీ హిందీలో కానీ మాట్లాడలేకపోతున్నాను ఐ విల్ స్పీక్ టు యూ ఇన్ ఇంగ్లీష్ అండ్ మై గుడ్ ఫ్రెండ్ విల్ ట్రాన్స్లేటెడ్ నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను మరి నా ప్రియ స్నేహితుడు మీతో తెలుగులో మాట్లాడతాడు మీరు అర్థం చేసుకోండి ఐ డూ నాట్ స్పీక్ తెలుగు నేను తెలుగు మాట్లాడుకున్నా అబౌట్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ గో పది పన్నెండు సంవత్సరాల క్రితము అబౌట్ టెన్ ఇయర్స్ గో మోర్ దెన్ టెన్ ఇయర్స్ గో పీపుల్ ఆఫ్ తెలంగాణ ఇన్ తెలుగు ఐ వాజ్ టు అండర్స్టాండ్ యువర్ డిమాండ్ మరి పది పన్నెండు సంవత్సరాల క్రితము తెలంగాణ ప్రజలు తెలంగాణ కోరుకుంటుంటే నాకు వాళ్ళ భాష తెలియకుండా నాకు వాళ్ళ బాధార్థమైందని చెప్పి ఈ యొక్క వేదిక మీద నేను తెలియజేస్తున్నాను సపోర్ట్ ఆఫ్ దెన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీమతి సోనియా గాంధీ వీ వర్ ఏబుల్ టు గివ్ యూ సెపరేట్ స్టేట్ ఆఫ్ తెలంగాణ మరి శ్రీమతి సోనియా గాంధీజీ ఒక సహాయంతో మీ అందరికీ తెలంగాణ ఒక సపరేట్ రాష్ట్రంగా మీకు ఏర్పాటు చేయడము కాంగ్రెస్ జరిగిందంట కాంగ్రెస్ గేవ్ యూ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ ల్వెంట్స్ కోర్స్ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చింది కానీ అప్పటి నుంచి ఈ యొక్క రాష్ట్రంలో వేరే దారులలో వేరే యొక్క పార్టీలు ఎన్నుకోబడ్డాయి కానీ ఇప్పుడు వరకు ఎన్నుకోబడలేదు కాంగ్రెస్ ఫస్ట్ గవర్నమెంట్ హీన్ కాంగ్రెస్ గవర్నమెంట్ దిస్ స్టేట్ విత్ ప్రోగ్రెస్ ఫార్ట్ మచ్ తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింటే మరి ఇప్పుడు చూ ఇప్పుడు వరకు ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ ఎక్కడో ఉండేది ఎక్కడో డెవలప్మెంట్ ఉండేది అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు ఐట్ మోర్ అండ్ మోర్ పీపుల్ ంగ్ రియలైజ్ దెస్ గవర్నమెంట్ తెలంగాణ మరి ఇప్పుడు ఈ పరిస్థితిలో ఎంతో మంది కాంగ్రెస్ యొక్క ఆ యొక్క లోక్వ కాంగ్రెస్ లేకపోతే ఏ రీతిగా ఉంటుందో వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటా ఉన్నారు ఈ కాలములలో సందేశ్రెస్ హెల్డ్ ఇట్స్ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఇన్ హైదరాబాద్ And after the Congress Working Committee meeting, there was a massive rally. Let me tell you, in all truthfulness, that I have not in the last 50 years seen a rally bigger than the rally in Hyderabad. Barry. కొన్ని రోజుల క్రితం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆ యొక్క మీటింగ్ జరిగిన తర్వాత హైదరాబాద్ లో ఒక ర్యాలీ తీసినారు నేను ఎప్పుడు కూడా నా జీవితంలో చూడలే హైదరాబాద్ అట్లాంటి ర్యాలీ జరిగింది వాట్ ఈస్ మోస్ట్ ఇంప్రెస్ రఫ్లీ ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ దోస్ వర్ గ్యాదర్ ద ర్యాలీ వై యంగ్ పీపుల్ దే వర్ అండర్ ద ఏజ్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ మరి నాకు అక్కడ నచ్చింది ఏంటంటే ఆ ర్యాలీలో చాలా మంది నలభై నలభై ఐదు శాతము అందరు కూడా యవరస్తులు మరి అందరు కూడా ఇరవై ఐదు సంవత్సరాల లోపే ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను క్లియర్లీ దట్ ఇండికేషన్ క్లియర్ గా స్పష్టంగా దాన్ని బట్టి మనం చెప్పొచ్చు ఈ యొక్క తెలంగాణ మారింది అని చెప్పి When change takes place, when change is కమింగ్ will విల్ బి role ఆఫ్ ద క్రిస్టియన్ కమ్యూనిటీ ఎప్పుడైతే మార్పు చూస్తామో అంటే మార్పు జరిగింది కాబట్టి ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం కాబట్టి ఎప్పుడైతే మార్పు జరుగుతుందో ఒక ప్రశ్న వస్తుందంట ఏం ప్రశ్న అని అంటే ఆ యొక్క మార్పులు మరి యొక్క క్రైస్తవులు ఏ రీతిగా పనిచేయబోతున్నారు ఏ రీతిగా గవర్నమెంట్ కొరకు పనిచేయబోతున్నారు అని చెప్పి ఒక ప్రశ్న వస్తుంది కమ్యూనిటీ కమ్యూనిటీ ఇన్ తెలంగాణ సమాజం అనేది చాలా ముఖ్యమైన సమాజం ఈ యొక్క తెలంగాణలో People in high positions, there are people in the education field, there are people in business, but whether you are in high positions or not, I know there is a feeling in the Christian community that they have not got their rightful share. మంచి మంచి స్థాయిలలో ఉన్నారు అంతేకాకుండా బడు వర్గాలలో కూడా ఉన్నారు ఎంతో మంది లేని వాళ్ళు ఉన్నారు కానీ అందరికీ కావలసినది దక్కలేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను వైజ్ ఇట్ సో ఎందుకలా ద క్రిస్టియన్ కమ్యూనిటీ అండ్ ఎవ్రీ అదర్ కమ్యూనిటీ డస్ నాట్ గెట్ ఇట్స్ రైట్ ఫుల్ షేర్ బికాస్ ఆఫ్ త్రీ రీజన్స్

అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ టుడే ఈస్ ఓవర్ ఎయిట్ పర్సెంట్ త్రూ అవుట్ ఇండియా మొదటి కారణం అంటే ఏంటంటే ఉద్యోగం లేకపోవడము ఉద్యోగాలు లేకపోవడము బిట్వీన్ ద ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్ అండ్ ట్వంటీ ఫోర్ వాట్ వీ కాల్ యూత్ ద అన్ఎంప్లాయ్మెంట్ రేట్ మరి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఆ యొక్క యవనుడు అని చెప్పి అంతం కాబట్టి ఆ యవనస్తులకి పదిహేను శాతము ఆ యొక్క ఉద్యోగము లేని పరిస్థితి కనిపిస్తా ఉన్నది వన్ అవుట్ ఆఫ్ ఎవ్రీ ఫోర్ ఒక్కరు నాలుగు మనుషులలో ఒక్కరు ఆ యొక్క ఉద్యోగం లేని పరిస్థితి ఉన్నది అమంగ్ కాలేజ్ గ్రాడ్యుయేట్స్ పీపుల్ హూవ్ గాట్ బిఏ బిఎస్సి ఎంఏ ఎంఎస్సి ఈవెన్ హైయర్ డిగ్రీస్ అమంగ్ కాలేజ్ గ్రాడ్యుయేట్స్ ద అన్ఎంప్లాయ్మెంట్ ఈస్ ఫార్టీ టూ పర్సెంట్ మరి ఎవరైతే డిగ్రీలు తీసుకొని ఆ డిగ్రీలు పొందుకున్నా సరే వాళ్ళకి ఉద్యోగం లేకపోవడము నలభై శాతం ఉందని చెప్పి తెలియజేస్తానున్నాను ఇఫ్ దర్ ఇస్ సో మచ్ అన్ఎంప్లాయ్మెంట్ ఇన్ దిస్ కంట్రీ ఎవ్రీ బోర్ స్మాలర్ కమ్యూనిటీస్ ద స్మాలర్ కమ్యూనిటీస్ ద మైనారిటీ కమ్యూనిటీస్ ఆర్ మోర్ ఎఫెక్టెడ్ బై దిస్ ర్యాంపెంట్ అన్ఎంప్లాయ్మెంట్ ఇట్లా చిన్న చిన్న సమాజాలు ఉన్నాయి కదా ఈ చిన్న చిన్న సమాజాలు ఎక్కువగా వీటి మీద ఆ యొక్క ఒత్తిడి పడతా ఉంటుంది ఇట్లా ఉద్యోగం లేకపోవడం వల్ల ది సెకండ్ రీజన్ ఇస్ ప్రైసెస్ ఇన్ఫ్లేషన్ రెండో కారణం ఏంటంటే మరి ఒక ఖరీదులు రేట్లు ఎక్కువ నా ఇన్ఫ్లేషన్ ఇన్ దిస్ కంట్రీ బిన్ ఓవర్ సిక్స్ పర్సెంట్ ఈ యొక్క రేట్లు ఎక్కువ అవ్వడం అనేది ఆరు శాతం పెరిగింది గత ఇరవై ఇరవై నెలల క్రితం నుంచి నెవర్ బిఫోర్ ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఇండియా ఫర్ పీరియడ్ ఆఫ్ ట్వంటీ మంత్స్ ఇన్ఫ్లేషన్ ఇస్ ఓవర్ సిక్స్ పర్సెంట్ మరి ఎప్పుడు కూడా చరిత్రలో ఈ రీతిగా ఈ యొక్క ఆరు శాతం రేట్లు పెరగడం అనేది ఎప్పుడు జరగలేదు ఇన్ఫ్లేషన్ టుడే క్లోజ్ పర్సెంట్ ఆ యొక్క ఖరీదులు రేట్లు పెరగడం అనేది ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉందని చెప్పి నీకు తెలియజేస్తా ఉన్నా ఇన్ఫ్లేషన్ ఇస్ తొమ్మిది పాయింట్ రెండు శాతం ఎక్కువ అవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇన్ఫ్లేషన్ ఇస్ సో హై ఎవ్రీ బీస్ ఎఫెక్టెడ్ వర్ ద పువర్ ఆర్ గ్రేట్లీ ఎఫెక్టెడ్ ఈ రీట్లుగా రేట్లు ఎక్కువైతా ఉంటే ఖరీదులు ఎక్కువైతా ఉంటే ముఖ్యంగా ఆ యొక్క పేద ప్రజలు బాగా ఇబ్బంది పడతారు ద థర్డ్ రీజన్ ఇస్ బికాస్ ఆఫ్ ది ఇకనామిక్ సిచ్యువేషన్ హౌస్ హోల్డ్ సేవింగ్స్ హెడ్ డిక్రీస్డ్ అండ్ హౌస్ హోల్డ్ డెత్ హెస్ ఇంక్రీస్డ్ మరి మూడో కారణం ఏంటంటే మీ ఇంట్లలో సేవింగ్స్ ఉంటాయి కదమ్మా దాచుకోవడం